ఇవాళ రైతులు ఇలాంటి తుఫాన్లు ఎన్నో చూశారు, కానీ ఇంత తీవ్రమైనటువంటి నష్టం, ప్రతి ఎకరా నష్టం, ప్రతి రైతు నష్టం జరిగింది. ముఖ్యంగా నిన్న ముఖ్యమంత్రి Revanth Reddy గారు పదివేలు ఇస్తామని చెప్పి తూతూ అని చెప్పి పోతా అంటే కుదరదు. వరంగల్ జిల్లాలో ఇంత తీవ్రమైన నష్టం జరిగితే లక్షలాది మంది రైతులు కంటతడి పెట్టుకునే ఈ సందర్భంగా ఏ ఒక్క గ్రామాన్ని కానీ ఏ ఒక్క చేను చిలకను కంటితో ఒక ముఖ్యమంత్రిగా చూడకపోవడం అంటే వీళ్ళు నష్టపరిహారం ఇస్తారా ఇవ్వరా అనే అనుమానం ఇవాళ రైతులకు కలిగి మరి గుండె ధైర్యం చెడిపోయేటువంటి ప్రమాదం ఉన్నది. మేము రైతులకు భరోసా ఇస్తున్నాం, మీకు బీఆర్ఎస్ పార్టీ మద్దతుగా ఉన్నది. ఆందోళన తీవ్రంగా చేద్దాం. ఇవాళ నష్టం జరిగినట్టు ప్రతి రైతుకు ఎకరాకు పంట ఏదైనా, ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ మొత్తం అయిపోయింది, పెట్టుబడి దశ ముగించబడ్డది, పోతే తప్ప ఏం పని లేదు, కోత కోత కూళ్ళు తప్ప ఏం లేదు. ఇలాంటి సందర్భంగా పంటలన్నీ కూడా దెబ్బతిన్నాయి కాబట్టి ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం వెంటనే రైతులకు అందించాలి. దీన్ని తాత్సారం చేసుడు, సర్వేల పేరు మీద లేట్ చేస్తే మరి పంట పోయింది కాబట్టి రైతులు మరి ఒకటి రెండు రోజులు కనుక వెంటనే, ఎందుకంటే గెరువైంది, ఎండ వస్తుంది కాబట్టి ఒకటి రెండు రోజులనే మరి దీన్ని వెంటనే సర్వే చేపట్టాలి. సర్వే చేపట్టకుంటే రైతులు పంటను తీసేసి, ఇప్పుడు నాశనమైన పంటను తీసేసి వెంటనే మళ్ళీ రెండో పంటకు వేసుకునే అవకాశం ఉంటది. దాని ద్వారా రైతుల యొక్క సంఖ్య తగ్గుతుంది, ఎకరాల సంఖ్య కూడా తగ్గుతుంది. కావాలనే సర్వేల పేరు మీద ప్రభుత్వం లేట్ చేసేటువంటి ప్రమాదం కూడా ఉన్నది కాబట్టి రెండు రోజుల్లో సర్వే పూర్తి చేయాలి, వారం రోజుల్లో మంజూరు జీవో ఇవ్వాలి, మరో వారంలో పేమెంట్ మరి రైతుల ఖాతాలో పేమెంట్ ఇవ్వాలి, రైతులకు నష్టపరిహారం. లేకుంటే ప్రభుత్వం ఇవాళ నీళ్ల మీద మరి నిప్పుల మీద నీళ్లు చల్లినట్టే ఉంటే తప్ప మరొకటి కాదు. ఈ అనుమానం రైతుల్లో ఉన్నది. ముఖ్యంగా రాజకీయాల వైపు పోకుండా ఎమ్మెల్యేలు చెప్పిన వాళ్ళకి, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ నాయకులు చెప్పినటువంటి వాళ్ళకే ఇందులో రాసేటువంటి ప్రమాదం కూడా ఉన్నది. ఆ రకమైనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటలు కూడా మరి ఇవాళ కలెక్టర్ గారి దృష్టికి మేము తీసుకురావడం జరిగింది.